MassMaharaja Raviteja dedication గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరించేందుకు ప్రయత్నిస్తూనే ఉంటారు. ప్రస్తుతం MassMaharaja Raviteja నటిస్తున్న cinema Mr Bachchan. People Media Factory నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రానికి హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. తాజాగా హరీష్ శంకర్ చేసిన పోస్టర్ నెట్టింట వైరల్గా మారింది. అందులో రవితేజపై ప్రశంసలు కురిపిస్తూ కొన్ని ఫొటోస్ షేర్ చేశారు. ఆ ఫోటోలో రవితేజ తీవ్రమైన మెడనొప్పితో బాధపడుతూ కనిపించారు. మెడనొప్పి తగ్గడానికి మెడపై బ్యాండ్ పెట్టుకుని కూర్చోగా హరీష్ శంకర్ పక్కనే బ్యాండ్ పట్టుకొని కూర్చున్నారు. ఆ ఫోటోను షేర్ చేసి మాస్ మహారాజా డెడికేషన్కు హ్యాట్స్ ఆఫ్. తీవ్రమైన మెడనొప్పితో బాధపడుతున్నా కూడా షూటింగ్ చేస్తున్నారు. Thank you అన్నయ్య, ప్రతిరోజు మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు మీరు అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం హరీష్ శంకర్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. దీంతో రవితేజ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ నొప్పితో ఉన్నప్పుడు కాస్త రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నయ్య అంటూ కామెంట్స్ చేస్తున్నారు. హరీష్ శంకర్ రవితేజ కాంబోలో వస్తున్న మూడో సినిమా ఇది. భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటిస్తున్నారు. బాలీవుడ్ ఇండస్ట్రీలో సూపర్ హిట్ అయిన రైడ్ సినిమాకు రీమేక్గా వస్తున్న సినిమా ఇది. ఇందులో అమితాబ్ బచ్చన్కు రవితేజ పెద్ద ఫ్యాన్గా కనిపించనున్నారు. ఈ సినిమాను సెప్టెంబర్ 27న రిలీజ్ చేయడానికి ప్లాన్స్ చేస్తున్నారు మేకర్స్.